దారిద్ర్యం అనేది అనేక విధాలుగా ఉంటుంది. ఒకరికి ధన దారిద్ర్యం ఉంటే మరొకళ్ళకి వస్తు దారిద్ర్యం, ఇంకొకరికి సంతానలేమి దారిద్ర్యం, మరొకరికి ఎప్పుడూ నిందారోపణలు ఎదుర్కొనే దారిద్ర్యం ఉంటుంది. ఇలా రకరకాల దరిద్రాలు మనుషులను వెంటాడుతూ ఉంటాయి. ఒక విధంగా ఆలోచిస్తే ఎవరి దారిద్ర్యం వారిది. అందుచేత దారిద్ర్యం అంటే ఏమిటి అని అడిగితే కరెక్టుగా సమాధానం చెప్పడం చాలా కష్టం. కనుక సంతృప్తి లేకుండా తీరని కోరికల వెంటబడి జీవిస్తే, ఆ కోరికలు తీరకపోతే బ్రహ్మదేవునితో సహా ఈ జగత్తంతా దారిద్ర్యము అనుభవించవలసింది. కావున విపరీతమైన కోరికలు ఉండటం దరిద్రాలలో పరమదారిద్ర్యం. కనుక ఉన్నది దారిద్ర్యం అని, మనకు లేనిది అదృష్టమని మనసులో పదే పదే తలపోయడం అసలు దారిద్ర్యం అని గ్రహించాలి. ఉన్నది ఏదో దానితో తృప్తిగా జీవించడం నేర్చుకుంటే దానిని మించిన అదృష్టం మరొకటి లేదు మిత్రమా, మరొకటి లేదు మిత్రమా.